ప్రియమైన భక్తులారా, మీరందరూ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే 17 ఫిబ్రవరి 2026న సంవత్సరంలో మొదటిది మరియు అతి పెద్ద సూర్యగ్రహణం జరగబోతోంది. ఈ గ్రహణ ప్రభావంతో కొన్ని రాసుల వారికి ధనవంతులు అవ్వడం జరుగుతుంది. మరోవైపు 5 రాసులకు భారీ నష్టాలు తప్పవు. అమ్మలు, మేము మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాం, ఇది సాధారణ సంఘటన కాదు. ఈ రోజు సూర్యదేవుడి అద్భుతమైన, అసాధారణమైన దృశ్యం ఆకాశంలో కనిపిస్తుంది. అందుకే జ్యోతిష్యులు మరియు శాస్త్రవేత్తలు ఇది జరిగేందుకు ఆరాధగా ఎదురుచూస్తున్నారు. పంచాంగం ప్రకారం ఈసారి ఫాల్గుణ అమావాస్య తిథిలో ఈ సూర్యగ్రహణం జరుగుతుంది. ఈ అమావాస్యతో పాటు ఈ సంవత్సరంలో అతి పొడవైన మరియు పెద్ద సూర్యగ్రహణం జరగబోతోంది. అందుకే మన హృదయాలు ఈ ఘటనతో కలిసిపోతూ దాని ప్రభావాన్ని ఆలోచించి మన జీవితాల్లో ఏమి మార్పులు వస్తాయో ఊహించుకుంటున్నాం. ఈ గ్రహణం మనల్ని మనసులో లోతుగా తడమిల్లేలా చేస్తుంది, మన భవిష్యత్తును మలుపు తిప్పేలా చేస్తుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఈ సూర్యగ్రహణానికి చతుర్గ్రహ యోగం ఏర్పడుతోంది. దీని ప్రభావం మన 12 రాసుల అందరిపై కూడా పడుతుంది. కాని ఆ 12 రాసుల్లో 5 రాసులు అపారంగా అదృష్టవంతులవుతాయి. భగవాన్ సూర్యదేవుడి ప్రత్యేక కృపతో వారి జీవితంలోని అన్ని కష్టాలు, బాధలు త్వరగా తొలగిపోతాయి. ఈ సూర్యగ్రహణం మరియు ఫాల్గుణ అమావాస్య తర్వాత అమ్మవారు లక్ష్మీదేవి, భగవాన్ విష్ణుమూర్తి, భగవాన్ సూర్యదేవుడు అపార కృపలు పోస్తారు. ఆ 5 రాసుల వారి వృత్తి, వ్యాపారాల్లో ఊరికి వస్తుంది, ఇంట్లో ధనం పెరుగుతుంది, వారి అదృష్టం మరింత బలపడుతుంది. కోర్టు కేసులు, చట్టపరమైన సమస్యలు అందరూ వారి అనుకూలంగా ముగుస్తాయి. రాబోయే కాలం ఈ రాసుల వారికి అపారమైన సుఖవార్తలు తీసుకువచ్చి వారి హృదయాల్ని ఆనందంతో నింపివేస్తుంది. మనల్ని మనసులో ఒక ఆశతో నింపుతూ ఈ గ్రహణం మన జీవితాల్లో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తుందని అనిపిస్తుంది. సూర్యగ్రహణానికి 12 గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. ఆ కాలంలో శుభకార్యాలు చేయకూడదు. భోజనం కూడా మితంగా చేయాలి. మన ధార్మిక విశ్వాసాల ప్రకారం గ్రహణకాలంలో శుభాలు చేస్తే పంటలు రావు. అందుకే మన హృదయాలు శాంతంగా, భక్తితో ఉండాలి. ఈ దైవిక ఘటనను గౌరవంగా ఆస్వాదించాలి. ఇప్పుడు ఈ ప్రత్యేక సూర్యగ్రహణ తేదీ, సమయం గురించి తెలుసుకుందాం. మేము మీకు చెబుతాం, ఇది ఎంతసేపు ఉంటుంది, భారతదేశంలో కనిపిస్తుందా, మరియు 12 రాసుల్లో 5 అదృష్టవంతులైనవి ఏవి, వాటి అదృష్టం ఈ గ్రహణ తర్వాత ఎలా మెరిసిపోతుంది. జ్యోతిష గ్రంథాల్లో చెప్పినట్టు ఎవరిపై సూర్యదేవుడు, అమ్మవారు లక్ష్మీదేవి చూస్తే వారి అదృష్టం ఒక్కసారిగా మారిపోతుంది. కొత్త నక్షత్రాలు ఏర్పడతాయి, జీవితంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. అందుకే మీ అందరి వద్ద నమస్కారాలు చేసి వేడుకుంటున్నాం, ఈ వీడియోను పూర్తిగా మనసు పెట్టుకుని చూడండి.
ఈ గ్రహణం సాధారణమైనది కాదు, అది అతి ప్రత్యేకమైనది, అరుదైనది. 108 సంవత్సరాల్లో ఒక్కసారి వచ్చేలా జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రోజు 12 రాసుల్లో కొన్ని అదృష్టవంతుల రాసుల అదృష్టం పూర్తిగా మారిపోతుంది. మన హృదయాలు ఆనందంతో కలవట్టుకుంటున్నాయి. కామెంట్ బాక్స్లో జయ సూర్యదేవుడు, జయ అమ్మవారు లక్ష్మీదేవి అని రాయండి. మీరు అమ్మవారు లక్ష్మీదేవి సత్యభక్తులైతే ఇప్పుడే ఈ వీడియోకు లైక్ చేయండి. మన భక్తి ఈ గ్రహణంలా మెరిసిపోవాలి. ఇప్పుడు వివరంగా చెబుతాం. ఈ సూర్యగ్రహణం ఎప్పుడు మొదలవుతుంది, సూతకకాలం ఎప్పుడు ప్రారంభమవుతుంది, దాని ధార్మిక, జ్యోతిష ప్రభావాలు ఏమిటి? గ్రహణం మొదలు మధ్యాహ్నం 3:26కి, పూర్ణగ్రహణం సాయంత్రం 5:13 నుంచి 6:11 వరకు, గ్రహణ మధ్యస్థం సాయంత్రం 5:42కి, గ్రహణం ముగింపు సాయంత్రం 7:57కి. జ్యోతిష మతాల ప్రకారం సూర్యగ్రహణానికి సుమారు 12 గంటల ముందు సూతకకాలం మొదలవుతుంది. దాని ప్రకారం సూతకకాలం మధ్యరాత్రి 3:26 నుంచి మొదలవుతుంది. శాస్త్రవేత్తలు చెబితే చంద్రుడు సూర్యుడు భూమి మధ్యలో వచ్చి సూర్యకిరణాలను పూర్తిగా మూసివేసినప్పుడే ఈ అద్భుతమైన ఖగోళ ఘటన జరుగుతుంది. దాన్నే సూర్యగ్రహణం అంటారు. పూర్తి సూర్యగ్రహణాన్ని శాస్త్రీయంగా మొత్తం సూర్యగ్రహణం అంటారు. చంద్రుడు సూర్యుడిని పూర్తిగా మూసినప్పుడు సూర్యకిరణాలు కేవలం అంచుమాత్రమే మెరుస్తాయి, ఆకాశం పూర్తిగా మునిగిపోయినట్టు కనిపిస్తుంది. ఆ దృశ్యం రహస్యమయమైనది, దైవికమైనది, మన హృదయాల్ని కంపింపజేసేలా చేస్తుంది. మనల్ని మనసులో ఒక భయంతో కలిపి ఆనందంతో నింపుతుంది. స్నేహితులారా, ఈసారి సూర్యగ్రహణ సమయంలో చతుర్గ్రహ యోగం కూడా ఏర్పడుతోంది. దానిలో మహాలక్ష్మీ యోగం, ధనయోగం, నక్షత్రయోగం, అమృతసిద్ధి యోగం వంటి అద్భుత యోగాలు ఏర్పడతాయి. ఈ యోగాల ప్రయోజనం 5 రాసుల వారికి ప్రత్యేకంగా లభిస్తుంది. మీ జ్ఞానం కోసం చెబుతున్నాం. ఈరోజు ఫాల్గుణ అమావాస్య కూడా ఉంది. గ్రంథాల్లో ఈ అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఇచ్చారు. ఈ రోజు అమ్మవారు లక్ష్మీదేవి అతి ప్రసన్నమైన ముఖంతో ఉంటారు. తమ భక్తులపై అపార కృపలు కురిపిస్తారు. అందుకే ఈ 5 రాసులకు అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుంది. సూర్యగ్రహణ తర్వాత వారి జీవితంలో ధన సమృద్ధి, విజయాలు, సుఖాలు, ఆనందాలు ప్రవేశిస్తాయి. మొత్తం ఒక సంవత్సరం వరకు వారు ధన సంబంధిత సమస్యలు ఎదుర్కోలేరు. మన హృదయాలు ఆ భక్తుల ఆనందంతో కలవట్టుకుంటున్నాయి. వారి జీవితాలు మారిపోతున్నాయని ఊహించుకుంటున్నాం. భారతదేశంతో పాటు ఈ గ్రహణం దక్షిణ పసిఫిక్ మహాసాగరం, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, హిందూ మహాసాగరం, అట్లాంటిక్ మహాసాగరం, దక్షిణ మహాసాగరం, పాలినేషియా, మెలనేషియా, నార్త్ ఫోల్క్ ద్వీపం, Auckland, Christchurch, Wellington, New Zealand ఇతర ప్రాంతాల్లో ఈ అద్భుత దృశ్యం కనిపిస్తుంది. స్నేహితులారా, చతుర్గ్రహయోగం మరియు ఇతర ప్రత్యేక యోగాలు ఏర్పడటంతో మీరు ఈరోజు శాంతిపూర్వకంగా జ్యోతిషశాస్త్రం ప్రకారం విధిగా కొన్ని ప్రత్యేక చికిత్సలు చేస్తే మొత్తం సంవత్సరం మీ ఇంట్లో ధనం లోపించదు. అమ్మవారు లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. మీ ఇంట్లో సానుకూల శక్తి ప్రవాహమవుతుంది. దానితో మీ ఇంట్లో బరకతు, ఊరికి ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ వీడియోలో మేము ఒక్కొక్క ముఖ్యమైన విషయాన్ని చెబుతాం. అమ్మవారు లక్ష్మీదేవి ఎవరినైనా ఆశీర్వదిస్తే ఆ వ్యక్తి ధనవంతుడు కావడానికి ఎవరూ అడ్డుకోలేరు. రాబోయే సూర్యగ్రహణ రోజు మహాలక్ష్మీ యోగం, ధనయోగం ఏర్పడటంతో ఈ 5 రాసుల అదృష్టం మరింత మెరిసిపోతుంది. రాసుల గురించి తెలుసుకునే ముందు జ్యోతిషశాస్త్రం ప్రకారం మనం కొన్ని ప్రత్యేక చికిత్సల గురించి తెలుసుకుందాం. వాటిని ఈ సూర్యగ్రహణ రోజు చేస్తే మీ జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. మన భక్తి ఈ చికిత్సలతో మరింత బలపడుతుంది. మన హృదయాలు శాంతి పొందుతాయి. మొదటి చికిత్స అదృష్ట ద్వారాలు తెరవడానికి. మీ అదృష్టం ఎల్లప్పుడూ మీతో ఉండాలనుకుంటే సూర్యగ్రహణం మొదలవడానికి ముందు లేదా ఒకరోజు ముందు ఒక తాళం, తాళ కీలకం కొనుగోలు చేయండి. గ్రహణం మొదలవడానికి ముందు దాన్ని మీ ఇంటి ఇళ్లపై ఉంచండి. తర్వాతి రోజు 18 ఫిబ్రవరిని తాళం, తాళ కీలకాన్ని ఏ మందిరం పూజారికి దానం చేయండి. ఈ సరళ చికిత్స మీ అదృష్టంలో మూసిన ద్వారాలు తెరుస్తుంది. కొత్త అవకాశాలు మీ ముందు విప్పుకుంటాయి. మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. మీ జీవితం కొత్త రంగులు చూపిస్తుంది. రెండవ చికిత్స అబద్ధ అదృష్టం నుంచి విముక్తి పొందడానికి. మీ మీద శని దోషం, మంగళదోషం లేదా నెగటివ్ శక్తి ప్రభావముందని అనిపిస్తే సూర్యగ్రహణం మొదలైన వెంటనే ఒక ముష్టినల్లా మిర్చి తీసుకుని మీ తల నుంచి పాదాల వరకు 8 సార్లు తిప్పండి. తర్వాత దాన్ని మట్టి పాత్రలో పెట్టి కాల్చండి. ఇలా చేస్తే మీమీద ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. మీరు వెంటనే తేలికైన భావన అనుభవిస్తారు. మీ హృదయం ఆ బరువు తొలగినంత మాత్రమే స్వేచ్ఛగా ఆడుకుంటుంది. కొత్త జీవితం ప్రారంభమవుతుంది. మూడవ చికిత్స ఇంట్లో ధన బరకతు కోసం. మీ ఇంట్లో ధనం ఎప్పుడూ లోపించకూడదనుకుంటే సూర్యగ్రహణ సమయంలో మీ పూజాగదిలో ఎరుపు బట్టలో ఒక ముఖ ధనియా పెట్టి దాని పొట్లి చేయండి. దానితోపాటు ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఆ పొట్లిని చేతిలో పట్టుకుని అమ్మవారు లక్ష్మీదేవి బీజమంత్రం ఓం మహాలక్ష్మీయ నమః అని 11 సార్లు జపించండి. తర్వాత ఆ పొట్లిని మీ అల్మరా లేదా బుక్కలో సురక్షితంగా పెట్టండి. ఆ పొట్లి మీకు అమ్మవారు లక్ష్మీదేవి ఆశీర్వాదంగా మారుతుంది. మీ ఇంట్లో ధనవర్షం మొదలవుతుంది. మీ కుటుంబం ఆ సమృద్ధితో నవ్వుకుంటుంది. మీ హృదయాలు ఆనందంతో నిండిపోతాయి. ప్రియమైన భక్తులారా, సూర్యగ్రహణం వంటి అతి ప్రత్యేక ఆకాశీయ ఘటన జరిగినప్పుడు గ్రంథాల్లో చెప్పినట్టు సాధకుడు ఆ రోజు కొన్ని చిన్న చిన్న చికిత్సలు తప్పక చేయాలి. అలా చేస్తే గ్రహణ దోషం తగ్గుతుంది, అదృష్టం పెరుగుతుంది. అలాంటి క్రమంలో తదుపరి చికిత్స కుటుంబ రక్షణ కోసం. మీ కుటుంబంపై ఎప్పుడూ ఎలాంటి విపత్తు రాకూడదనుకుంటే సూర్యగ్రహణం మొదలవడానికి ముందు మీ ఇంటి ఆంగణంలో లేదా ప్రధాన ద్వారంపై ఒక దీపం వెలిగించండి. ఆ దీపంలో నువ్వులు నూనె పోసి 2 లవంగాలు పెట్టి వెలిగించాలి. సూర్యగ్రహణం ముగిసిన వెంటనే ఆ దీపాన్ని ఏ అరటి లేదా బరగద పెట్టెలో ఉంచండి. ఈ చికిత్స మీ మొత్తం కుటుంబాన్ని గ్రహణ దోషం నుంచి కాపాడుతుంది. ఇంటి అందరికీ సానుకూల శక్తి, ఆశీర్వాదం ఇస్తుంది. మీ కుటుంబం ఆ రక్షణతో మరింత బలపడుతుంది. మీ హృదయాలు శాంతిగా నిండిపోతాయి. ఇంకా ఒక అతి ప్రభావవంతమైన చికిత్స రుణాల నుంచి విముక్తి పొందడానికి. మీరు చాలా కాలంగా రుణాల భారంతో బాధపడుతున్నారా? అనేక ప్రయత్నాలు చేసినా రుణాలు తగ్గట్లేదా? సూర్యగ్రహణ సమయంలో ఒక నల్ల రంగు బట్టలో 7 గోమతి చక్రాలు, ఒక వెండి నాణెం లేదా ఒక రూపాయి నాణెం పెట్టి చిన్న పొట్లి చేయండి. గ్రహణం ముగసిన వెంటనే ఆ పొట్లిని ఏదైనా ప్రవహించే నీటిలో విసిరివేయండి. మెల్లగా మీమీది రుణభారం తగ్గుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ హృదయం ఆ స్వేచ్ఛతో ఆడుకుంటుంది. కొత్త ఆశలు పుట్టుకుంటాయి. మరో ముఖ్యమైన చికిత్స ఆరోగ్య లాభం కోసం. మీ కుటుంబంలో ఎవరైనా చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారా? వైద్యుల చికిత్సలు పనిచేయట్లేదా? సూర్యగ్రహణ సమయంలో ఆ వ్యక్తిని చంద్రుడు, సూర్యుడు ఇద్దరి పేర్లు గుర్తుచేసుకోమని చెప్పండి. తర్వాత ఇంటి మందిరంలో భగవాన్ సూర్యదేవుడికి నీరాజనం చేయండి. గ్రహణం ముగసిన వెంటనే ఆ నీటిలో కొంచెం గంగాజలం కలిపి రోగికి తాగించండి. ఇలా చేస్తే వారి ఆరోగ్యం మెల్లగా మెరుగుపడుతుంది, వ్యాధుల నుంచి విముక్తి పొందుతారు. ఈ చికిత్సలు గ్రంథాల్లో వర్ణించినవి, మన పూర్వీకులు, మునులు తరతరాలుగా అనుసరించారు. వీటి ప్రభావం పూర్తి భక్తి, విశ్వాసం, నియమాలతో చేస్తేనే వస్తుంది. గ్రహణం కేవలం ఖగోళ ఘటన కాదు, మన మనసు, మెదడు, శరీరంపై కూడా ప్రభావం చూపుతుంది. అందుకే జ్యోతిషశాస్త్రం చెబుతుంది, గ్రహణ సమయంలో చేసిన చికిత్సలు సాధకుడికి అనేక గుణాలు ప్రదానం చేస్తాయి. మన హృదయాలు ఈ భక్తితో మరింత దగ్గరలా కలవట్టుకుంటాయి. ప్రియమైన భక్తులారా, మేము మాట్లాడుకునే అదృష్టవంతులైన, భాగ్యవంతులైన రాసులపై భగవాన్ శివుడి కృప పడుతోంది. ఆ అదృష్టవంతులైన, భాగ్యవంతులైన రాసుల్లో మొదటిది మకర రాశి. మకర రాశివారికి చెప్పండి, మీమీద భగవాన్ శివుడి అపార కృప దృష్టి ఉంటుంది. దానితో మీకు ధన లాభం లభించే అవకాశముంది. మీకు చెబుతున్నాం భక్తులారా, మకర రాశివారి వ్యాపారం, వృత్తిలో ఊరికి వస్తుంది. ఉద్యోగం చేసేవారికి పదోన్నతి లభిస్తుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునేవారు, చదువుకోవాలనుకునేవారికి విదేశాల్లో ఉద్యోగం, చదువు అవకాశాలు తలుపుకుంటాయి. మీ ఆదాయం పెరుగుతుంది. వ్యాపారులకు వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి.
మీ అన్ని పనులు విజయవంతంగా పూర్తవుతాయి. భగవాన్ శివుడి ప్రత్యేక కృప మకర రాశివారిమీద పడుతోంది. దానితో మీ జీవితంలోని అన్ని దుఃఖాలు, బాధలు, కష్టాలు తొలగిపోతాయి. మీకు ఆనందాలు మాత్రమే వస్తాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ హృదయాలు ఆనందంతో కలవట్టుకుంటాయి. మీ జీవితం కొత్త రంగులు చూపిస్తుంది. అవునా ప్రియమైన భక్తులారా, ఈ జాబితాలో తదుపరి రాశి మేషరాశి. మేషరాశివారికి చెప్పండి, భగవాన్ శివుడి కృపతో మీకు రాబోయే కాలం అతి మంచిది. అవునా భక్తులారా, భగవాన్ శివుడు మీమీద అతి ప్రసన్నుడు. మీ మానసిక స్థితి ప్రతిష్ఠలో ఊరికి వస్తుంది. మేషరాశివారి దానితో సమాజంలో మీ ప్రశంసలు జరుగుతాయి. భగవాన్ శివుడి కృపతో మీకు కొత్త విజయ అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలను పట్టుకుని మీరు మీ జీవితంలో ముందుకు సాగుతారు. మీ ఆగిన పనులు ఇప్పుడు సమయానికి ముగుస్తాయి. మీరు మొదలుపెట్టాలనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. భగవాన్ శివుడి ఆశీర్వాదంతో మీ ఆదాయంలో అకస్మాత్తుగా పెరుగుదల వస్తుంది. ధనలాభ అవకాశాలు అనేకం వస్తాయి. మీ ఇంట్లో, కుటుంబంలో ఆనంద మహోలముంటుంది. మీ వ్యాపారంలో ఊరికి వస్తుంది. సామాజిక రంగంలో విజయాలు వస్తాయి. అకస్మాత్తు ధనలాభం జరుగుతుంది. మీరు ఏదైనా ప్రణాళిక చేస్తున్నారంటే అది విజయవంతమవుతుంది. భక్తులారా, భగవాన్ శివుడి ప్రత్యేక కృప మేషరాశి వారిమీద పడుతోంది. సమయం మీ పక్షంలో ఉంది. ఈ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. చేతిలోంచి వదలకండి. మీ హృదయాలు ఆ విజయాలతో నిండిపోతాయి. మీ జీవితం కొత్త ఉత్సాహంతో నడుస్తుంది. అవునా ప్రియమైన భక్తులారా, ఈ జాబితాలో తదుపరి రాశి వృషభరాశి. వృషభ రాశివారికి చెప్పండి, భగవాన్ శివుడి కృపతో త్వరలోనే మీకు ఒక శుభ సందేశం వస్తుంది. భక్తులారా, మీరు చేసిన కష్టం ఇప్పుడు మీకు ఫలితం ఇస్తుంది. భగవాన్ శివుడి కృపతో మీ ఆర్థిక స్థితి ముందుగా మెరుగుపడుతుంది. మీ ఆగిన పనులు ముగుస్తాయి. ఈ రాశివారికి అనేక సుఖాలు, ధనాలు, లాభాలు, పెద్ద విజయాలు లభిస్తాయి. ప్రియమైన భక్తులారా, మీ కుటుంబం, జీవిత భాగస్వామి పూర్తి సహకారం ఇస్తారు. మీ మధురమైన మాటల వల్ల మీ పనులు పూర్తవుతాయి. భగవాన్ శివుడి ప్రత్యేక కృప మీమీద ఉంది. దానితో మీ ధన సంబంధిత బాధలు అన్నీ తొలగిపోతాయి. మీ సంవత్సరాల తరబడి ఆగిన పనులు విజయవంతంగా ముగుస్తాయి. భగవాన్ శివుడి ప్రత్యేక కృప వృషభరాశి వారిమీద పడుతోంది. మీరు మీ జీవితంలో ముందుకు సాగుతారు. మీ విజయాలతో ప్రపంచం మీ జల్వాన్ని చూస్తుంది. భగవాన్ శివుడి ఆశీర్వాదంతో మీకు రాబోయే సమయం అతి మంచిది.
మీ హృదయాలు ఆ ఫలితాలతో ఆనందించి మీ జీవితం మరింత ప్రకాశవంతమవుతుంది. అవునా భక్తులారా, ఈ జాబితాలో తదుపరి రాశి కన్యరాశి. ప్రియమైన భక్తులారా, కన్యరాశివారికి చెప్పండి, భగవాన్ శివుడి ప్రత్యేక కృప మీమీద ఉంది. కన్యరాశివారికి మీకు లాభమాత్రమే కాకుండా మీ వ్యాపారంలో భారీ ఓరికి వస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో పదోన్నతి, వేతన పెరుగుదల అవకాశాలు ఏర్పడుతాయి. విదేశాల్లో ఉద్యోగం కలలు కంటున్నవారికి ఆ కలలు నెరవేరే అవకాశాలు ఏర్పడుతాయి. భక్తులారా, భగవాన్ శివుడి ప్రత్యేక కృప కన్యరాశివారిమీద పడుతోంది. వ్యాపారులకు వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి. ధనలాభ అవకాశాలు అనేకం వస్తాయి. సంతానం కోరుకునేవారికి సంతాన సుఖం లభిస్తుంది. ఇంట్లో ఆనంద మహోలముంటుంది. ప్రేమ సంబంధాలు మరింత బలపడతాయి. మీ అన్ని పనులు విజయవంతంగా ముగుస్తాయి. కొత్త వాహనం కొనాలనుకునేవారి ప్రణాళికలు విజయవంతమవుతాయి. ప్రియమైన భక్తులారా, భగవాన్ శివుడి మీమీద కృప దృష్టి ఉంది. మీ అన్ని మనస్సు కోరికలు నెరవేరతాయి. భగవాన్ శివుడి ఆశీర్వాదంతో మీ జీవితంలో అనేక సుఖాలు, ధనాలు, లాభాలు, విజయాలు వస్తాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ హృదయాలు ఆ సుఖాలతో నిండిపోతాయి. మీ కుటుంబం ఆనందంతో వికసిస్తుంది. అవునా భక్తులారా, ఈ జాబితాలో తదుపరి రాశి సింహరాశి. సింహరాశివారికి చెప్పండి, భగవాన్ శివుడి కృపతో మీకు రాబోయే సమయం అతి గొప్పది. మీకు మానసిక స్థితి మాత్రమే కాకుండా సమాజం నుంచి ఎక్కువ ప్రశంసలు వస్తాయి. ఇప్పుడు మీ జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. దానితో మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. ప్రియమైన భక్తులారా, భగవాన్ శివుడి కృప మీమీద పడుతోంది. దానితో మీకు ధన లాభాలు కూడా వస్తాయి. ఒకవైపు కుటుంబంలో ఆనందాలు, మరోవైపు వ్యాపారంలో ఊరికి. సింహరాశివారికి అన్ని వైపుల నుంచి లాభాలు మాత్రమే వస్తాయి. భగవాన్ శివుడి కృప మీమీద పడుతోంది. ఉద్యోగులకు ఉద్యోగంలో పదోన్నతి, వేతన పెరుగుదల అవకాశాలు ఉన్నాయి. సింహరాశివారికి భగవాన్ శివుడి కృపతో ధనలాభ అవకాశాలు అనేకం వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. మీ ఇంట్లో, కుటుంబంలో ఆనందాలు ఉంటాయి. సంతానం కోరుకునేవారికి సంతాన సుఖం వస్తుంది. ఇంట్లో ఆనందాలు మాత్రమే. ప్రియమైన భక్తులారా, భగవాన్ శివుడి కృపతో సింహరాశివారికి మీ జీవితంలో అపార ఆనందాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. సింహరాశివారా, భగవాన్ శివుడి ఆశీర్వాదంతో సమయం మీ పక్షంలో ఉంది. మీ హృదయాలు ఆనందాలతో వికసిస్తాయి. మీ కుటుంబం మరింత సంతోషంగా ఉంటుంది. అవునా భక్తులారా, ఈ జాబితాలో తదుపరి రాశి ధను రాశి. ధను రాశివారికి చెప్పండి, భగవాన్ శివుడి కృపతో త్వరలోనే మీకు మంచి వార్త వస్తుంది. ప్రియమైన భక్తులారా, మీరు చేసిన కష్టం ఇప్పుడు ఫలితం ఇస్తుంది. మీరు చేసిన కష్టం ఫలితంగా మీ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. మీ ఆగిన పనులు భగవాన్ శివుడి ఆశీర్వాదంతో సమయానికి ముగుస్తాయి.
మీ కుటుంబం, స్నేహితుల నుంచి పూర్తి సహకారం వస్తుంది. భక్తులారా, మీమీద భగవాన్ శివుడి అపార కృప ఉంది. భగవాన్ శివుడి కృపతో మీ ధన సంబంధిత పనులు అన్నీ ముగుస్తాయి. ధనలాభ అవకాశాలు అనేకం వస్తాయి. ధనంలో పెరుగుదల వస్తుంది. అనేక సుఖాలు, ధనాలు, లాభాలు, పెద్ద విజయాలు మీకు వస్తాయి. భగవాన్ శివుడి కృప మీమీద ప్రత్యేకంగా పడుతోంది. ఉద్యోగులకు ఉద్యోగంలో పదోన్నతి, వేతన పెరుగుదల అవకాశాలు ఉన్నాయి. ప్రియమైన భక్తులారా, ధనురాశివారి జీవితంలోని అన్ని బాధలకు ఇప్పుడు ముగింపు వస్తుంది. మీకు అపార ఆనందాలు మాత్రమే వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీ హృదయాలు ఆ ఫలితాలతో ఆనందించి మీ జీవితం కొత్త ఆశలతో నిండిపోతుంది. ఈ జాబితాలో తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశివారికి చెప్పండి, భగవాన్ శివుడి కృపతో మీ జీవితంలో ఆనందాల భండారం వస్తుంది. అవునా భక్తులారా, భగవాన్ శివుడు మీమీద అతి ప్రసన్నుడవుతాడు. మీ జీవితంలో పెద్ద సుఖవార్త వస్తుంది. దానితో మీ జీవితం మారిపోతుంది. ప్రియమైన భక్తులారా, కుంభరాశివారా, మీరు చేసిన కష్టం ఇప్పుడు ఫలితం ఇస్తుంది. మీ ఆగిన పనులు విజయవంతంగా ముగుస్తాయి. వ్యాపారులకు వ్యాపారంలో లాభాలు వస్తాయి. వారి వ్యాపారం రోజు రెట్టింపు, రాత్రి 4 మూటలు ఊరికి చేస్తుంది. కుంభరాశివారా, మీ జీవితంలో అన్ని వైపుల నుంచి ఆనందాలు మాత్రమే వస్తాయి. భక్తులారా, భగవాన్ శివుడు మీమీద అతి ప్రసన్నుడు. ఉద్యోగులకు ప్రమోషన్, వేతన పెరుగుదల అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం కోరుకునేవారికి మనస్కు నచ్చిన ఉద్యోగం వస్తుంది. మీరు ఆగిన డబ్బు త్వరగా తిరిగవస్తుంది. ప్రియమైన భక్తులారా, మీ వ్యాపారంలో రాకపోతున్న అడ్డంకులు తొలగుతాయి. మీ జీవితంలో ఆనందాలు మాత్రమే. కుంభరాశివారా, మీ జీవితంలో కొత్త ఆనందం అనుభవిస్తారు. భగవాన్ శనైశ్చరుడి ప్రత్యేక కృప మీమీద పడుతోంది. సమయం మీ పక్షంలో ఉంది. ఈ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. చేతిలోంచి వదలకండి. మీమీద రాబోయే కాలంలో ఉద్యోగంలో పదోన్నతి వస్తుంది. వ్యాపారంలో అకస్మాత్తు లాభాలు వస్తాయి. ఆర్థిక స్థితి బలపడుతుంది. అన్ని ఆగిన ఆర్థిక పనులు ముగుస్తాయి. కుటుంబంలో శాంతి, ఆనందముంటుంది. మీకు పెద్ద సుఖవార్త వస్తుంది. భగవాన్ శివుడి కృపతో మీ అన్ని పనులు విజయవంతమవుతాయి. వ్యాపారంలో అకస్మాత్తు లాభాలు, ఆకస్మిక ధన లాభాలు వస్తాయి. భగవాన్ శివుడి కృపతో కుంభరాశివారా, మీ జీవితంలో అపార ఆనందాలు వస్తాయి. మీ జీవితంలో ఆనందాలు మాత్రమే. ప్రియమైన భక్తులారా, కొత్త వాహనం లేదా ఇల్లు కొనాలనుకునేవారి ప్రణాళికలు విజయవంతమవుతాయి. సంతాన సుఖం మీకు వస్తుంది. మీ ఇంట్లో, కుటుంబంలో ఆనందాలు మాత్రమే. కుంభరాశివారా, భగవాన్ శివుడి ఆశీర్వాదంతో సమయం మీ పక్షంలో ఉంది. ఈ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి.
చేతిలోంచి వదలకండి. మీ హృదయాలు ఆనందాలతో వికసిస్తాయి, మీ జీవితం మరింత ప్రకాశవంతమవుతుంది. అవునా భక్తులారా, ఇవే ఆ అదృష్టవంతులైన భాగ్యవంతులైన రాసులు. భగవాన్ శివుడి ఆశీర్వాదంతో వాటికి అపార ఆనందాలు వస్తాయి. ఈ రాసులవారి జీవితంలో ఆనందాలు మాత్రమే వస్తాయి. భగవాన్ శివుడి ఆశీర్వాదంతో ఈ రాసులవారికి జీవితంలో అనేక లాభాలు, ధనాలు, సుఖాలు, పెద్ద విజయాలు వస్తాయి. వాళ్ల జీవితం మారిపోతుంది. ఈ అన్ని రాసుల అదృష్టం సూర్యగ్రహణ తర్వాత మారిపోతుంది. మన హృదయాలు ఈ భక్తుల ఆనందంతో కలవట్టుకుంటున్నాయి. ఈ గ్రహణం మన జీవితాల్లో కొత్త ఆశలు, కొత్త మార్గాలు తెరుస్తుందని భావిస్తున్నాం. ఈ దైవిక ఘటన మనల్ని మనసులో లోతుగా తడమిల్లి మన భక్తిని మరింత బలపరుస్తుంది. మీరు అందరూ ఈ గ్రహణాన్ని భక్తితో గౌరవించి మీ జీవితాల్లో వచ్చే మార్పులను స్వీకరించండి. మన దైవాలు మనతో ఎల్లప్పుడూ ఉంటారు. వాళ్ల కృపతో మన జీవితాలు మరింత అందమవుతాయి. ఈ వీడియో మీకు ఒక చిన్న ఆశీర్వాదంగా మారాలని, మీ భక్తి మరింత పెరగాలని మనసులో ఆశిస్తున్నాం. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మనల్ని మీ భక్తి ప్రయాణంలో భాగం చేసుకోండి. ఇది మన మధ్య ఒక మధురమైన బంధాన్ని మరింత బలపరుస్తుంది. మీ జీవితంలో వచ్చే ఈ అద్భుత మార్పులను కలిసి ఆనందించడానికి మాకు అవకాశం అవుతుంది. మీ అందరి జీవితాల్లో భగవాన్ శివుడి, సూర్యదేవుడి, అమ్మవారు లక్ష్మీదేవి కృపలు ఎల్లప్పుడూ ఉండాలని, మీ హృదయాలు ఆనందంతో నిండిపోయి మీ కుటుంబాలు సమృద్ధిగా వికసించాలని మనసులో ప్రార్థిస్తున్నాం. జయ సూర్యదేవుడు, జయ శివుడు, జయ లక్ష్మీదేవి.